హాయ్, హలో, నమస్తే. నేను మీ నానాజీ గొన్నాబత్తుల. ఈరోజు మనం బమ్మెర పోతన గురించి కొన్ని ముఖ్యమైన విషయాలని తెలుసుకుందాం. పోతన 1420 1480 మధ్య కాలానికి చెందినవాడిగాను, నివాసం ఓరుగల్లు దగ్గర బమ్మెర గ్రామం. తల్లిదండ్రుల యొక్క వృత్తి వ్యవసాయం. తల్లిదండ్రులు లక్కమాంబ, కేతన. పోతన బిరుదు సహజ పండితుడు. బాల్యగురువు ఇవుటూరి సోమనారాధ్యుడు. పాండిత్య కవిత గురువు చిదానందుడు. రచనలు వీరభద్ర విజయం, నారాయణ శతకం, భోగిని దండకం, మహాభాగవతం. ఇవన్నీ కూడా బమ్మెర పోతన యొక్క రచనలు. విశేషాలు: రాజనిరసన గావించిన మొదటి కవి, భాగవతం కృతి, భర్త శ్రీరామచంద్రుడు. ఎక్కువ శాతం మనం ఈ కవి గురించి తెలుసుకోవడం వలన ఆబ్జెక్టివ్లోను మళ్ళీ కాంపిటేటివ్ ఎగ్జామ్లోనూ ఎక్కువగా యూజ్ అవుతూ ఉంటారు. Thank you, thank you to all.